నమస్తే, welcome back to Vizag Properties. కనిపిస్తున్న ఈ ప్రాపర్టీ ప్రజెంట్ మన సేల్కి ఉంది. ప్రాపర్టీ గురించి in and out details full length వీడియోలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదంతా సెల్లార్ అండి. సెల్లార్లో మనకి కార్ పార్కింగ్ లాట్ వచ్చేసరికి ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. మనం లిఫ్ట్లో థర్డ్ ఫ్లోర్ వెళ్ళాక మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి ఉందన్నమాట. ఇది వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది, ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్. మనకి పెద్ద ఓపెన్ స్పేషియస్ మనకి లివింగ్ రూమ్ వస్తుంది. లివింగ్ రూమ్ నుండి కొంచెం ముందుకు వెళ్ళామంటే లెఫ్ట్ సైడ్ మనకి డైనింగ్, అదేవిధంగా షింక్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు ఏదైతే కనిపిస్తుందో ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి స్పేషియస్గా వెంటిలేటెడ్గా ఉందన్నమాట. సీలింగ్స్ కూడా పెయింటింగ్ అదంతా కూడా చాలా అంటే చాలా మంచి క్లాసీ పెయింటింగ్స్ వాడడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్ చూసుకుంటే మనకి కంప్లీట్లీ టాప్ నాచ్ బ్రాండెడే వాడడం జరిగింది. అదేవిధంగా కంపోర్ట్ కూడా సూట్ ప్యాటర్న్ ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా మీ ప్రాపర్టీస్ కానీ మీ సైట్స్ కానీ ఏమైనా సేల్ చేయాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మనం చాలా నామినల్ ఛార్జెస్తో మనం ప్రమోషన్ చేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా మీ ఓపెన్ సైట్లో మీకు నచ్చినటువంటి హౌస్ కన్స్ట్రక్షన్ చేయాలన్నా మీరు డైరెక్ట్లీ మనల్ని అప్రోచ్ అవ్వచ్చండి. మంచి రీజనబుల్ ప్రైస్లో మనం కన్స్ట్రక్షన్ చేసి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేసి ప్రొవైడ్ చేస్తామండి నామినల్ ఛార్జెస్. ఇది వచ్చేసరికి మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అండి. కిచెన్ ప్లాట్ఫామ్ కర కంప్లీట్లీ మనకి స్ట్రైట్గా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి బాల్కనీ వ్యూ అండి. బాల్కనీ కూడా కంప్లీట్లీ టైల్స్ ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా చుట్టుపక్కల కంప్లీట్లీ రెసిడెన్షియల్ జోన్ అండి. ప్రైస్ పరంగా చూసుకుంటే ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఇప్పుడు మనము ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి మనకి అవుట్ సైడ్ వ్యూ కోసం మనకి బాల్కనీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇది కూడా చాలా మంచిగా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please like, share and subscribe to Vizag Properties. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ ఒక అటాచ్డ్ టాయిలెట్ అనమాట. ఇది దీనికి కూడా మనకి సూట్ ప్యాటర్న్ ప్రొవైడ్ చేశారు, వెస్ట్రన్ సూట్. మనకి కంప్లీట్లీ అన్ని టాప్ బ్రాండెడ్ ప్రొవైడ్ చేశారండి బిల్డర్ గారు. ఫేసింగ్ చూసుకుంటే ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. బాల్కనీ వ్యూ చూడండి, చుట్టుపక్కల హౌసెస్ చూడొచ్చు. మంచి స్పేషియస్ బాల్కనీ కూడా ఇచ్చారు. మనకి two sides two balconies provide చేశారండి. అది కూడా కనిపించేది మెయిన్ రోడ్. మెయిన్ రోడ్ నుండి just walkable distance, fifty meter డిస్టెన్స్లో ఉంది. అదేవిధంగా మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Vizag Properties. మరిన్ని కొత్త వీడియోస్ కోసం కింద బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks.